Guntur municipal కౌన్సిల్లో రగడ రాజుకుంది. ఈ నెల నాలుగున కౌన్సిల్లో ప్రశ్నోత్తరాలు జరుగుతున్న సమయంలో తమాషాలు చేస్తున్నారా అని డిప్యూటీ మేయర్ అనడంపై కౌన్సిలర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దీంతో కౌన్సిలర్లు మీటింగ్ను బాకౌట్ చేశారు. ఆ తర్వాత మేయర్ మనోహర్ కలెక్టర్కి ఫిర్యాదు చేశారు. నిజ నిర్ధారణ కమిటీ వేయాలని కోరారు. అయితే తన మాటల్లో తప్పు ఉందని నిజ నిర్ధారణ కమిటీ భావిస్తే ఎలాంటి చర్యకైనా సిద్ధమన్నారు డిప్యూటీ మేయర్.
ఫ్యాక్షనిస్ట్ మాదిరిగా ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు చాలా బాధాకరమైన విషయం అని చెప్పేసి కూడా నేను కమిషనర్ గారికి నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఈ రోజు నేను పేపర్లో చూసా, పేపర్లకు లీకులు ఇస్తామన్నాడు కమిషనర్ గారు. మేయర్ గారి దగ్గర ఎంతమంది వర్కర్స్ ఉన్నారు, మేయర్ గారికి ఏ విధమైనటువంటి ప్రొవిజన్స్ ఉంటాయో కమిషనర్ గారు ఒక్కసారి రికార్డులు పరిశీలించాలి. లేని పక్షంలో గత మేయర్లు ఏ విధంగా సౌకర్యాలు పొందారో ఒక్కసారి గతంలో ఉన్నటువంటి అధికారుల్ని కమిషనర్ గారు తెలుసుకోవాలని చెప్పేసి కూడా నేను కమిషనర్ గారిని కోరుతా ఉన్నా. ఎందుకంటే గత మేయర్లకు అందరికీ కూడా కార్పొరేషన్ ఒక కారు ప్రొవైడ్, అటెండర్లు ప్రొవైడ్ చేసింది. వీటన్నిటినీ కూడా ఈ రోజు అర్ధాంతరంగా ఈ రోజు ఉదయం నాకు తెలియకుండా, కనీసం మేయర్ కి సమాచారం లేకుండా, మేయర్ గారికి ఇంటిమేషన్ లేకుండా నా కార్యాలయ సిబ్బందిని మీరు ఉదయానికి ఉదయమే పిలిపించి వెనక్కి తీసుకెళ్లి వేరే నిధులకి విధులకి మీరు పంపించారంటే మీరు గుంటూరు నగరాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి వచ్చారా కమిషనర్ గారు, లేకపోతే రాజకీయాలు చేయడానికి వచ్చారా అని చెప్పేసి అడుగు.